కదలకుండా కూర్చో.
అన్నా?
అతనికి చెప్తున్నా, నీకు కాదు.
ఆ! అది కాదు.
ఏం
ఇప్పుడు మళ్ళీ పోర్ట్రైట్ స్టార్ట్ చేశారు దేనికని?
అంటే మనం ఒక త్రీ అవర్స్ సినిమా చూస్తాం కదా, అది మనకు టైం వేస్ట్ చేసినట్టు అనిపించదు. సో నాకు ఇందులో మజా దొరికిందనమాట. సో నేను సిటీకి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఒక ధ్యానం లాగా, లేకపోతే ఒక యోగం లాగా, ఒక పిచ్చిలాగా నేను తిరగని రోడ్డు లేదు, తిరగని పార్క్ లేదు. మస్తు మంచిగా తిట్టించుకున్నా. ఒకసారి పోలీసులు తీసుకుపోయి పంజగుట్ట స్టేషన్లో కూర్చోబెట్టినాను, పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాను. అయితే పోర్ట్రేట్లో కొన్ని రహస్యాలు తెలిసినాయి నాకు. ఏదన్నా ఒక ప్రాజెక్ట్ చేసినాం అనుకో రంజిత్, ఆ ప్రాజెక్టు పూర్తి అయ్యేసరికి త్రీ ఇయర్స్ పట్టొచ్చు, ఫోర్ ఇయర్స్ పట్టొచ్చు, అప్పుడు వస్తుంది రిజల్ట్. పోర్ట్రేట్లో ఇప్పుడే ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, ఇప్పుడు చేస్తున్నా, అయిపోయిన తర్వాత నీకు నచ్చితే అప్రిసియేషన్, లేకపోతే అప్రైజల్, రెమ్యునరేషన్, నీతో శాశ్వత విముక్తి, మళ్ళీ కలిసేదిలే. అందుకని ఒక జీవనాధారంగాను ఎట్ the same time ఒక నిరంతరం లర్న్ చేయడానికి, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళతో నాకు చాలా భయాలు ఉండే, భయపడుతూ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండే, మనుషులతో ఎలా మాట్లాడాలో తెలియదు. అవన్నీ అర్థం చేసుకోవడానికి పోర్ట్రేట్ ఒక మాధ్యమంగా వాడుకున్నాం. సో పుప్పాలగూడకు వచ్చిన తర్వాత అడపదడప ఇక్కడికి వస్తుంటే ఇక్కడ కొందరు మిత్రులు పరిచయం అయ్యి అనుకోకుండా నేను ఆర్టిస్ట్ అని తెలవడం, వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూడడం, అట్లా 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 ఈ థాట్ మళ్ళీ జనరేట్ అయింది. నేను మరణించే వరకు నేను ఖచ్చితంగా పోర్ట్రేట్స్ చేస్తా. I just love this. అంటే మంచిగా రావచ్చు రాకపోవచ్చు, ఇది పూర్తి ధ్యాన ప్రక్రియ. ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో ధ్యాన పద్ధతులు ఉన్నాయి కదా, నా దృష్టిలో పోర్ట్రేట్ అంటే మిగతా అంటే ఉన్నది ఉన్నట్టు చూడడం ధ్యానం, సాక్షి. అట్లా ఉన్నది ఉన్నట్టు వేస్తున్నావు, నీకు అటు వేస్తలేదు ఇటు వేస్తలేదు, నిన్ను అందంగా వేస్తలేదు, ఉన్నది ఉన్నట్టు చూస్తున్నా. అందుకని ఉన్నది ఉన్నట్టు చూసినప్పుడు మైండ్ పూర్తి మెడిటేటివ్గా ఉంటుంది. ఉన్నదానికంటే గొప్పగా వేయాలంటే ఏమన్నా చేయొచ్చు అది. అందుకని పోర్ట్రేట్ మేకింగ్ అనేది వెరీ ఎన్చాంటింగ్. కొన్నిసార్లు రాకపోవచ్చు, అయినా ఫీల్ అయ్యేది ఏం లేదు, let's try again అనుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలంతే. తర్వాత నా అసంఖ్యాకమైన పోర్ట్రేట్స్ వేసి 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 I have realized many things. అంటే మనస్సు జస్ట్ కోఆపరేట్ చేస్తుంది కానీ అది ఊహిస్తలేదు, ఓ రహస్యం. ఈ జనాలకి ఎట్లా అర్థమవుతుంది నాకు తెలుస్తుంది అది. రెండోది స్పీడ్, మూడోది యాక్యురసీ. అంటే రకరకాల డైమెన్షన్స్ ఉన్నాయి ఇందులో. అంటే ఎక్స్ప్లోర్ చేస్తే అన్నిట్లోనూ ఉన్నాయి, అది మనిషి మీద ఆధారపడుతుంది.
తర్వాత పోర్ట్రైట్లో ఒక డైమెన్షన్ ఏంటంటే మనిషి యొక్క రియల్ మూడ్ ఎస్టాబ్లిష్ అవుతుంది,
హుహు.
నీ యొక్క అస్తిత్వం కనిపిస్తుంది, అది గుర్తుపట్టచ్చు. అందుకే పోర్ట్రైట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా కూడా వాడి మూడ్ క్యాప్చర్ అవుతుంది, అది బ్యూటీ అన్నమాట. ఎన్ని వేల చుక్కల్లో. So every Saturday Sunday at least ఈ రెండు రోజుల్లో ఒక్క రోజన్నా కొంతకాలం మళ్ళీ వద్దాం అనుకుంటున్నా. Not to make money, చేస్తుంటే ఏదో డబ్బు రావచ్చు, కానీ మెయిన్లీ మళ్ళీ రీ ఎక్స్పెరిమెంట్ అగైన్. తర్వాత కొంచెం ఇంట్లోనే ఉండి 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 కాకుండా కొత్త వ్యక్తులను కలవడం, మాట్లాడడం, పాటలు పాడుకోవడం, వచ్చిన డబ్బులతో ఇక్కడే కాస్త భోజనం చేయడం,
హ్మ్. హ్మ్.
కొత్త స్నేహితులను చేసుకోవడం. There are many dimensions to it.
Overall ప్రాసెస్‌ని ఎంజాయ్ చేయొచ్చు.
ఎన్ని వేల చుక్కల్లో. అరే బొమ్మ చూపిరా, వాడు నన్ను చూపిస్తున్నాడు. అరే టైజన్ ఎట్లుందిరా ఎక్స్పీరియన్స్ ఇది?
సూపర్ ఉంది.
నువ్వు కూడా నెక్స్ట్ వీక్ నుంచి బొమ్మయి
తప్పకుండా చేస్తాను.
అంటే వస్తుందో రాదో చూడు. ఇక్కడనే మన యొక్క నేచర్ బయటపడుతుంది. ఎవడన్నా రాలేదన్నాడు ఫీల్ అవ్వద్దు, బాధపడొద్దు, ఈగో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అంగీకరించడం స్టార్ట్ అవుతుంది. అవును సార్ రాలేదు.
కరెక్టే.
ఓసారి నేను ఓహరిస్లో బొమ్మేస్తున్నా, వాళ్ళ పాపను కూర్చోబెట్టిపోయారు, వంద రూపాయలు ఆమె చేతిలో ఉంది.
హ్మ్.
I was so happy, ఎందుకంటే అందరు నాకు పదో ఇరవై వచ్చేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఎంత ఇస్తే అంత తీసుకోవాలని లెక్క.
ఓకే.
సో వేసిన తర్వాత వంద ఇచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత నేనేం చేశాను, వంద తీసుకున్నాను, ఆమె కవర్లో పెట్టాను, ఇచ్చాను, అయిపోయింది.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ చాలా సీరియస్గా వచ్చారు,
హ్మ్.
మా అమ్మాయిలా లేదు అంటే అన్న నాకు తెలుసు అన్న.
హ్మ్.
ఓ నీకు తెలుసా, అయితే ఓకే తెలిపిండి ఆయన. తెలుసు సార్ నాకు తెలుసు, ఆ అమ్మాయి సరిగ్గా కూర్చోలేదు, నాకు సరిగా ఏరియాకి రాలేదు, కేకరే రెండు దిక్కులో చెడిపోయింది అది.
హ్మ్. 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 హ్మ్.
ఎన్ని వేల చుక్కల్లో. ఇది చాలా డిఫికల్ట్ ప్రాసెస్ పోర్ట్రేట్ అన్న.
హ్మ్.
రెండోది మనం స్టూడియోలో వేసినప్పుడేమో ప్రాసెస్ వేరే,
హ్మ్. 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 హ్మ్.
స్టూడియోలో కాకుండా మనము ఒక లొకేషన్లో అనుకో లెక్కలు తప్పుతాయి. ఒక్క ఒక్క రెండు లైన్లు అడిట్ అయిందనుకో వేరే వ్యక్తి వచ్చేస్తాడు.
టైమ్ బౌండ్ కదా! హుహుహు.
అంటే ఈ ప్రపంచం చాలా యూనిక్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ కన్ను ఒక్క ఏమేమి అడిట్ అయిందనుకో అనదర్ పర్సన్. అంటే ఇప్పుడు క్యూఆర్ కోడ్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? హ్యూమన్ ఎగ్జిస్టెన్స్ నుంచే వచ్చింది.
ఎగ్జాక్ట్‌లీ.
ఇన్ని వేల మంది పుడుతున్నా ఎవ్వడు ఒకరిని పోలి ఇంకోడు లేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గొంతులు వేరే, ముక్కులు వేరే, ఫింగర్ ప్రింట్స్ వేరే, నడకలు వేరే, జుట్టు వేరే, ఎవ్రీథింగ్ వేరే.
హ్మ్. హ్మ్.
అంత డైవర్సిటీ నుంచే మనిషికి థాట్ వచ్చింది క్యూఆర్ కోడ్. ఎన్ని క్యూఆర్ కోడ్స్ అన్నా పుడతాయి. అల్గరిథం ఇట్లా వేస్తున్నప్పుడు నీ కోర్ ఏందని చూసి దాన్ని పట్టుకొని చేసేసారు. ఒక్కోసారి అడిట్ కావచ్చు, ఒక్కోసారి రావచ్చు, whatever it may be, but you should give it a try. నా దృష్టిలో ఇది ఒక ధ్యాన ప్రక్రియ, అట్లా చూస్తా నేను. ఉయ్యమ్మ ఉయ్యమ్మ దిల్ కర్తా హై. పట్టుకో
నా ఫస్ట్ పోర్ట్రైట్.
నీ జీవితంలో ఫస్ట్ ఎట్లుందిరా
Very much happy. నాకంటే బాగుందా?
అంటే ఇది కొంతకాలం తర్వాత చూస్తే నీకు మెల్లగా లైఫ్ కనిపిస్తుంది అన్న.
రైట్.
పోర్ట్రేట్లో ఒక మ్యాజిక్ ఉంది.
మ్యాజిక్ ఉంది.
ఇప్పుడు అట్లీస్ట్ ఒక ఈ భూమి మీద రెండు వేల మంది ఇండ్ల ఇండ్లల్లో నేను వేసిన పోర్ట్రేట్ ఉంటుంది.
సూపర్.
నిన్ననే ఎవరో గుర్తుపెట్టారు కదా మనం వచ్చినప్పుడు, మీ ఫ్రెండే గుర్తుపట్టలే?
ఆ! Right, two thousand seventeen.
నేను రీసెంట్గా ఒక శాండ్ ఆర్ట్ పర్ఫార్మెన్స్ ఉందని ఎవరో బాగా డబ్బున్న వాళ్ళు పిలిస్తే పోయినా. వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ ఇద్దరు పాపల బొమ్మలు నేను ఎప్పుడు రెండు రెండు వేల నాలుగు ఐదులో వేసిన స్కెచ్లు వాళ్ళు ఫ్రేమ్ చేసి పెట్టుకున్నారు.
Right. Right.
ఏదేమైనా let's do something అంతే.
Yeah!
ఇది సక్సెస్ కాదు, ఫెయిల్యూర్ కాదు.
Failure కాదు.
పని చేయడంలో ఒక ఆనందం ఉంది, నేర్చుకుంటూ కాస్త ఎంజాయ్ చేస్తూ మన పక్కనున్న వాళ్ళకు కూడా కాస్త ఆనందాన్ని పంచుతూ, అంతే ప్రాసెస్.
మా ఇద్దరు.
ఎట్లా అనిపించింది నీ ఫస్ట్ పోర్ట్రేట్ ఎక్స్పీరియన్స్ చెప్పు.
సూపర్. ఎక్సలెంట్‌గా ఉంది యాక్చువల్‌గా. ఇది ఇది వండర్‌ఫుల్ ఎక్స్‌పీరియన్స్. నాకు ఇంతకుముందు ఎప్పుడు ఈ వేయించుకోవాలని ఉండేదిలే గానీ, ఆ టైం లేక అవకాశం రాక కాలేదు. కానీ ఈరోజు ఇలా మెటీరియలైజ్ అయింది మొత్తానికి. Very much happy. So process ఓవరాల్‌గా ప్రాసెస్‌ని ఎంజాయ్ చేశా.
రెండోది చాలా స్టామినా కావాలి.
ఆ!
అంటే ఊరికి స్కెచ్ చేయడం కాదు, నీ స్ట్రోక్స్ అంతా
తి ఆ! అదే అదే. అవునవునవునవును. కరెక్ట్. కరెక్ట్. ఇది యాక్చువల్‌గా ఏందంటే ఇప్పుడు ఇది వేయకముందే మీ మైండ్‌లో ఆల్రెడీ ప్రింట్ అది ఎగ్జాక్ట్‌గా ఆ!
అంటే ఆ కొలతలు ఆ సెమెట్రీ మీద ఉంటుంది అనమాట.
వింటది మొత్తం. ఓకే. ఓకే.
అసలు ఇది ధ్యాన ప్రక్రియ ఇది.
వంద శాతం ఎందుకంటే డీవియేట్ అయితే ఇది రాదు కదా!
నెక్స్ట్ అరే టైసన్, మనం అనుకున్నాం కదా ఆర్ట్ వర్క్ షాప్ అని, అందులో పోర్ట్రేట్ వర్క్ షాప్ కూడా ఒకటి పెట్టాలి.
ఆ!
ధ్యాన ప్రక్రియ రే ఇది, బాగా రావచ్చు రాకపోవచ్చు.
రైట్. అవునవును.
<laughs>
సూపర్,
నీ ఎసెన్స్ వచ్చింది అందులో. సో మళ్ళా కలుసుకుందాం, టాటా బాయ్ బాయ్. ఆ ఒక నిమిషం ఉండు, నువ్వు కూడా వేయించుకున్నావు, ఎట్లా అనిపించింది బొమ్మ?
ఎక్సలెంట్
ఒక రెండు మాటలు చెప్పు.
భయ్యా, చాలా ఎక్సలెంట్ గా పర్ఫార్మ్ చేశాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను.
నువ్వు మరీ ఎక్కువ చెప్తున్నావు, సినిమా రివ్యూ లాగా చెప్పకు.
ఆ, లేదు లేదు నిజంగా భయ్యా, లేదు భయ్యా. యాక్చువల్గా భయ్యా చెప్పినప్పుడు నా ఫేస్ ఎగ్జాక్ట్గా వచ్చేది డౌట్ ఉండింది. వన్స్ చూసుకున్నప్పుడు ఎగ్జాక్ట్ గా నా ఫేస్ అలాగే డిటో వచ్చింది కాబట్టి చాలా thank you భయ్యా, ఎక్సలెంట్ ఆర్ట్.
ఏది మీ పోర్ట్రేట్ ఏది తీసుకురండి, ఒకటేసారి ఫ్రేమ్ లో పెట్టేసుకో.
పెట్టేసుకో లోపల. ఆయన కట్ చేసినావా? చేయకు, అతను వస్తాడు.
ఎదురుగా ఒక బ్లూ టీ షర్ట్ ఆయన అంటే చూడమాకండి, పెద్ద యూట్యూబర్ అనమాట.
అవునా?
ఆత్మలు దయ్యాల మీదనే తీస్తారు, మొత్తం హాంటింగ్ హౌసెస్ పోయి తీస్తాడు.
అచ్చా, అదే విన్నాను విన్నాను,
ఆ పేరు అబ్రహామా ఇబ్రహీం సంథింగ్ ఏదో ఉంటుంది, భాష అనేది ఎట్లా ఉంటుంది అట్లా ముస్లిం అతను. బట్ బాగానే ఫాలోవర్స్ ఉన్నారు, లక్షల మంది వ్యూస్ ఉంటాయి. ఆడ పీకే దాటి లాస్ట్కి ఏమంటారు తెలుసా, అది ఏం కనపడలేదు అని చెప్తారు మళ్ళీ.
అది తెలుసు నాకు, చీకట్లోకి పోతారు.
అరే ఓ వన్ సెకండ్ వన్ సెకండ్, మరి నీది
సో నెక్స్ట్ ఎప్పుడన్నా ఎవరన్నా ఏది వీడిది కూడా చూపిద్దాం.
పెడదాం.
నేను టైసన్ది కూడా వేసిన ఇవాళ, ఇది కాదు ఎక్కడుందో, ఇది టైసన్ది కూడా వేసిన.
ఇది ఇది
సో ఎప్పుడన్నా మన యూట్యూబ్ ఫ్రెండ్స్ ఎవరన్నా రండి, అట్లీస్ట్ మనీ కొంచెం అటు ఇటు కావచ్చు, బట్ నువ్వు ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో, నేను టైసన్ పెడతా.
వన్ రైట్.
టైసన్ నువ్వు అంతర్రాష్ట్రీయ దొంగలు
అంతర్రాష్ట్రీయ దొంగల.
పట్టు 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 పట్టు. సూపర్. చలో bye bye bye.
Bye bye.